ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఈ మధ్య బెంగళూరులో కర్ణాటక స్టేట్లో Mallikarjuna mutya appaji అంట అతను, అలియాస్ appaji. ఇతను ప్రతి వ్యక్తి జాతకం మొహం చూస్తేనే జాతకం చెప్తాడని చెప్పేసి పబ్లిష్ చేస్తున్నారు. చాలా ప్రచారంలోకి వచ్చి మొత్తం కర్ణాటకలో లేదు కానీ మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుండే టోటల్గా లైన్ కడుతున్నారు అక్కడ. సో అతని దర్శనానికి 4 రోజుల సమయం పడుతుందంట, అక్షరాల 4 రోజుల సమయం. అక్కడ ఏం జరుగుతుందంటే యాక్చువల్గా ఏ వ్యక్తి కూడా మరో వ్యక్తి జ్యోతిష్యాన్ని చెప్పలేడు, మరో వ్యక్తి భవిష్యత్తును చెప్పలేడు, వర్తమానాన్ని కూడా చెప్పలేడు. ఓకే, సో ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళు అక్కడ ఈ 4 రోజుల వెయిటింగ్లో సమస్య ఉన్న వాళ్ళే అక్కడికి వెళ్ళడం, ఆ వెళ్ళిన వాళ్ళు ఆ పక్కనున్న వాళ్ళతో వీళ్ళ సమస్యను చర్చించడం, ఆ చర్చించిన వాళ్ళు ఆ appaji, ఆ Mallikarjuna mutyaకు సంబంధించిన వ్యక్తులు అక్కడ ఉండడం చేత ఆ ఇన్ఫర్మేషను ముందుగానే అతనికి చేరుతుందన్నమాట. సో దాని ద్వారానే అతను ఫలానా వ్యక్తి, ఫలానా డీటెయిల్స్, అంటే వీళ్ళు ముందుగానే ఏ ఊరు నుండి వచ్చారు, ఎక్కడి నుండి వచ్చారు, మీ సమస్య ఏంటి అనేది ఇక్కడ వీళ్ళు డిస్కషన్ చేసుకోవడం ద్వారా ఆ సమస్య ఆ Mallikarjuna mutya వరకు చేరిపోతుంది. సో దాని ద్వారా మాత్రమే అతను మనమేంటి, మన సమస్య ఏంటి అనేది ముందుగానే చెప్పగలుగుతున్నాడు తప్ప అక్కడ మంత్రము లేదు, తంత్రము లేదు, మాయ లేదు, మహిమలు లేవు. సో ఈ కాలంలో కూడా ఇలాంటి మూఢ విశ్వాసములు ఇంతగా ప్రబలడం ఇలాంటి వాళ్ళ కారణంగానే ముఖ్యంగా ఎక్కువైపోతున్నాయి. ఈ కంప్యూటర్ కాలంలో ఇలాంటి మూఢనమ్మకాలను ప్రేరేపించడం తప్పు, నమ్మడం కూడా తప్పే. సో అక్కడ ఉన్నది ఏమీ లేదు, మాయ లేదు, మంత్రము లేదు. సో ఇవన్నీ ఫేక్. సో నమ్మకండి దయచేసి. ఇలాంటి వ్యక్తులను దేవుళ్ళని చేయకండి. దేవుళ్ళు పుట్టారు, గుళ్ళల్లో ఉన్నారు. ఆ గుళ్ళలోకి వెళ్ళి ప్రార్థించండి, మొక్కండి, గుడి చుట్టూ ప్రదక్షిణ చేయండి, ఎవరికి నష్టం లేదు. కానీ ఇలాంటి వాళ్ళను దేవుళ్ళని చేసి ఏంటి ఇది సోషల్ మీడియా వల్ల ఎక్కువ పబ్లిసిటీ వచ్చేస్తుంది. ఈ సోషల్ మీడియాలో ఎవరు ఇలాంటి వాళ్ళే. ఈయన కూడా కొద్ది రోజులే పాపులర్లో ఉంటాడు, తర్వాత మళ్ళీ అదేం కనుమరుగైపోతాడు. కచ్చా బాదం అని ఒకడు కొద్ది రోజులు హల్చల్ చేశాడు. ఆ తర్వాత ఎవడో టీ స్టాల్ పెట్టి వాడు హల్చల్ చేశాడు. ఆ తర్వాత ఎవరో అమ్మాయిని, పూసల అమ్మాయిని పాపులర్ చేశారు. ఇలా ఇలా అదే కోవకు చెందింది ఈ Mallikarjuna mutya అనేది కూడా. ఆ వ్యక్తి కూడా అలాంటి వ్యక్తే, కొద్ది రోజుల్లో కనుమరుగైపోతాడు. సో ఇలాంటివి నమ్మకండి దయచేసి.